ప్రభాస్ ఎంట్రీతో దద్దరిల్లిన థియేటర్. ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్ సినిమాపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కల్కి తర్వాత ప్రభాస్ చేస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ ఇది. అదిరిపోయే పాటలు, ఫైట్స్, కామెడీ, డ్యాన్స్తో పాటు ముగ్గురు హీరోయిన్లతో రొమాన్స్ చేస్తున్నాడు డార్లింగ్. పైగా ఫస్ట్ హర్రర్ మూవీ కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలే ఏర్పడుతున్నాయి. అందులోనూ ప్రభాస్ ఓల్డ్ లుక్లో కనిపించబోతున్నాడు. ఇప్పటికే రివీల్ అయిన ఫస్ట్ లుక్ పోస్టర్స్ గ్లిమ్స్కు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. చెప్పినట్లుగానే మారుతి వింటేజ్ డార్లింగ్ను చూపించబోతున్నాడని అర్థమైంది. కాగా కొద్దిసేపటి క్రితమే రాజాసాబ్ టీజర్ను విడుదల చేసింది చిత్ర బృందం. వాస్తవానికి మారుతితో సినిమాగా అనగానే ఫ్యాన్స్ ఆందోళన చెందారు. కానీ ఇప్పుడు రిలీజ్ అయిన టీజర్ చూశాక ఇది కాదా మేము డార్లింగ్ నుండి ఎదురు చూసేది అనేది మారుతిని ఓ రేంజ్లో పొగుడుతూ కామెంట్లు చేస్తున్నారు. టీజర్లో వింటేజ్ లుక్ ప్రభాస్ అదరకొట్టాడనే చెప్పాలి. ఇక తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సూపర్ అనే చెప్పుకోవాలి. చివర్లో డార్లింగ్ చెప్పిన డైలాగ్ నవ్వులు పూయించింది. ఏది ఏమైనా చాలా కాలం తర్వాత 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కు బ్లాక్ బస్టర్ లాంటి టీజర్ను ఇచ్చాడు డైరెక్టర్ మారుతి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్టివ్ థియేటర్స్లో రాజాసాబ్ను విడుదల చేసింది. అభిమానుల స్పెషల్ స్క్రీనింగ్ చేశారనే చెప్పాలి. ప్రభాస్ ఎంట్రీతో దద్దరిల్లిన థియేటర్. రాజాసాబ్ ట్రైజర్లో ప్రభాస్ను చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. వింటేజ్ లుక్లో ప్రభాస్ చాలా అద్భుతంగా ఉన్నాడు. తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్కి అయితే అద్భుతం అనే చెప్పుకోవాలి. డార్లింగ్ డైలాగ్ నవ్వులు పూయించింది. ఏదేమైనా చాలా కాలం తర్వాత 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కు బ్లాక్ బస్టర్ లాంటి టీజర్ను ఇచ్చాడు డైరెక్టర్ మారుతి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలెక్టివ్ థియేటర్స్లో రాజాసాబ్ సందడి నెలకొంటుంది. అభిమానుల కోసం స్పెషల్ స్క్రీనింగ్ వేశారు. వాళ్ళకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక భారీ అంచనాల మధ్య విడుదలైన రాజాసాబ్ను మరోసారి చూసేయండి. షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ సినిమా డిసెంబర్ 5న థియేటర్లోనూ సందడి చేయనుంది. చిత్రంలో నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, నిధి కుమార్లు నటిస్తున్న విషయం తెలిసిందే. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్లపై టీజీ విశ్వప్రసాద్ ఈ సినిమాని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు.